ఏం చెప్తున్నావు నువ్వు? ఆ డబ్బా ఖాళీ అవుతుంది.
అయ్యా అన్న నన్ను చూపి నేనే ఉన్నా.
ఏదో ఈయన
ఏమంటాడు స్వామి, తెలుసు కదా మీకు?
ఈయన కూతురు ఈయన కూతురు పెళ్లి చేసేటప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఇడుపులపాయల సమాధి ఉంది కదా, ఆడ మొట్టమొదటి పత్రిక ఆడ పెట్టి తర్వాత పంచినాడు ఈయన. అట్టటోడే ఈ పొద్దు ఇంకా ఏ పారా ఇదెక్కడిది కథ అని చెప్పి క్రాస్ అయ్యి ఈ తెలుగుదేశానికి మద్దతు ఇస్తున్నాడంటే మీరు ఊహించుకోండి. భక్ పరమ భక్తుడైన వైఎస్ రాజశేఖర రెడ్డికి ఈ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ వాళ్ళ కుటుంబానికి చాలా ముఖ్యం. కాదురా నాయన ఇది వద్దబ్బా అని చెప్పి బయటపడ్డాడు. ఇట్లాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు నందికొట్కూరు తాలూకాలో కానీ లేకపోతే ఈ నంద్యాల.
కాంట్రాక్టులు ఆత్మహత్య చేసుకున్నాను బిల్లు రాక పాపం, ఐదేళ్ల బిల్లు ఆరేళ్ళ ఎంతమంది చచ్చిపోయారు
అదే బిల్లులు రాలే, ఆత్మహత్యలు చేసుకుంటే పాములపాడులో, తర్వాత ఆత్మకూరులో,
ఇక్కడ పాణ్యంలో,
భూపనపాడులో, పాణ్యంలో ఎంతోమంది పాపం బిల్లులే రాలే, అంత మోసము.
కొండేవాడు పాపం.
మరి ఏం పీకిపోతాడో యా ఇంటికి పీకుతాడో తెలియదు. వీళ్ళు మళ్ళీ ఆయనను నమ్ముకొని పోటీల్లో దిగుతున్నారు. మళ్ళా దండగా అందరూ ఓడిపోతారు చూడండి మీరు. ఊరికే దండగా పోటీ చేయకండి, వేస్ట్. ఉన్న డబ్బులు పోతాయి చూడండి పోటీ చేస్తే, దండగా వేస్ట్. కాబట్టి ఈ ట్రెండ్ ఉంది. ఈ ట్రెండ్లో చాలా పెద్ద ఎత్తున ఓడిపోబోతున్నారు. పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు విన్ అయ్యి ముఖ్యమంత్రి కాబోతున్నారు. కొంతవరకు ఈ రాష్ట్రం మళ్ళా ఆయన రిపేర్ చేయగలడు. ఇది పూర్తి డ్యామేజ్ అయినటువంటి ఈ బండిని రిపేరు చేసేటటువంటి శక్తి ఆయనకే ఉంది. తప్పనిసరిగా మళ్ళీ ఒక గాడిలో పడుతుందని చెప్పి నమ్ముతూ మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, వర్క్ చేయండి మీరు. నేను కూడా ఓ టూ త్రీ డేస్లో ఇక్కడే వచ్చి కూర్చుంటాను. నేను ఇక్కడ మన ఆఫీస్ తీసుకుంటున్నాం, అందరం కలిసి కోఆర్డినేట్ చేసుకొని.